అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ Everyday Beginning with Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా రండి, ఈరోజు దేవుని మాటలు మనం చదువుకొని దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము వచనము 2వ వచనం.
ఒకని నడతలన్నీయు
ఒకని
వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును.
నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషముగా కనబడును.
యెహోవా ఆత్మలను పరిశోధించును.
యెహోవా ఆత్మలను పరిశోధించును. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును. యెహోవా ఆత్మలను పరిశోధన చేయువాడు. అందరూ ఈ వర్తమానము, ఈ వాక్యాన్ని శ్రద్ధగా చదవండి. బైబుల్స్ తెరిచి ఈ వాక్యాన్ని ఒకసారి ధ్యానించండి. ఒక్కడు నడతలన్నీ వానికి నిర్దోషముగా కనబడతాయి. ఇది మనం గమనిస్తూ ఉన్నాం. మనము చాలాసార్లు మనం ఎలా అనుకుంటా ఉంటామంటే, నేను చేసేది సరి అయిన పనే, నేను చేసేది కరెక్ట్గానే చేస్తున్నాను అని ఎవనికి వాడు నేను చేసే పని కరెక్ట్గానే ఉంది అని అనుకుంటా ఉంటాం. కానీ దేవుని వాక్యము ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఒకని నడతలట వాని దృష్టికి అవి నిర్దోషంగానే ఉంటుంది. ఒక దొంగ దగ్గరికి వెళ్ళి, అరే నీకు బుద్ధి లేదా, నువ్వు ఎందుకు ఇలా దొంగతనం చేస్తున్నావు, దొంగతనం చేయకూడదని, ఈ దొంగతనం చేస్తే తప్పు అని నీకు తెలియదా అంటే, మీరు భలే చెబుతారు సార్, నేను దొంగతనం ఎందుకు చేస్తున్నానో తెలుసా, నా పరిస్థితులు ఎలాగున్నాయి, నాకు ఈ కష్టం ఉంది, ఆ బాధ ఉంది, అందుకే నేను ఈ దొంగ వృత్తిని ఎంచుకున్నాను, నేను దొంగతనం చేస్తున్నాను అంటాడు. ఇప్పుడు వాని దృష్టికి వాడు చేసే పని వానికి మంచిదిగా కనబడుతుందా, చెడ్డదిగా కనబడుతుందా? మంచిదిగానే కనబడుతుంది. వాని దృష్టికి వానికి దొంగకు తన దొంగతనము చేసే ఆ పని నేను మంచి పనే చేస్తున్నాను అని వాడు తన పనిని తాను, నేను చేసేది రైటు, అది నిర్దోషమైంది, అది తప్పు కాదు అని అనుకుంటా ఉంటాడు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి ప్రభునందు ప్రియులారా, నువ్వు చేసేది నీకు నిర్దోషముగా కనబడొచ్చు, అది సహజమే. ఎవరు చేసే పని వారికి రైట్ అనిపిస్తుంది, ఎవరు చేసే పని వారికి కరెక్ట్గానే కనబడుతుంది. కానీ అది ఎంత వాస్తవమో, ఎంత ఇబ్బందికరమైన పని చేస్తున్నావో, అది సత్యమో అసత్యమో తెలుసుకోవాలంటే అది నీకు అర్థం కాదు. కానీ ఆత్మలను పరిశోధించువాడు యెహోవా ఉన్నాడు. ఆత్మలను పరిశోధన చేయువాడు ఆయన యెహోవా. ఆత్మలను పరిశోధించును, ఆయన ఆత్మలను పరిశోధించును. నువ్వేర్పరచుకున్న మార్గము నీకు నిర్దోషముగానే కనబడుతుండొచ్చు, కానీ నువ్వేర్పరచుకున్న మార్గము ఎలాంటిదో, అది ఏమయ్యిందో, దాని గురించి ఎలాంటి తీర్పు ఉండబోతుందో అది నీకు అర్థం కావాలంటే ఆత్మలను పరిశోధించువాడైన ఆయన వైపు చూడాలి. సామెతల గ్రంథం 21వ అధ్యాయము 2వ వచనం. సామెతల గ్రంథం 21వ అధ్యాయము 2వ వచనం చదవండి ఒక్కసారి. ఒకని నడతలు వాని దృష్టికి యథార్థంగా కనబడతాయి, నిర్దోషములుగా కనబడతాయి.
ఒకడు
ఒకడు
తన ఏర్పరచుకుని మార్గము
చూడండి, ఒకడు తను ఏర్పరచుకున్న మార్గము
ఎట్టిదైనను
ఎట్టిదైనను
తన దృష్టికి అది న్యాయముగానే అగపడును.
చూడండి, తన దృష్టికి అది న్యాయముగానే అగుపడుతుంది.
యెహోవాయే హృదయములను పరిశీలన
యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. వింటున్నారా ఈ మాట? ఒక్కడు తను ఏర్పరచుకున్న మార్గం అది ఎట్టిదైనను, అది చెడ్డదైనను, లేకపోతే మంచిదైనను, ఇక ఏదైనను తన దృష్టి కట్ట అది న్యాయముగానే కనబడుతుంది. నేను చేసేది కరెక్టే, నేను మాట్లాడేది కరెక్టే, నేను ఇలా అనడము కరెక్టే, నేను ఇలా ఉండడము కరెక్ట్గానే ఉంటున్నాను నేను. దేవుని బిడ్డలారా, మనము చేసేది మనకు నిర్దోషముగా కనబడుతుందట, మనము చేసేది మనకు న్యాయముగా కనబడుతున్నదట. వింటున్నారా? మనము చేసేది మనకు నిర్దోషముగా న్యాయముగా కనబడుతూ ఉన్నదట. కానీ యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు, పరిశీలన చేయువాడు, పరిశీలన చేయువాడు. ఆయన మన హృదయములను పరిశీలన చేయువాడు గనక దయచేసి ఒకవేళ నీ దృష్టికి అది ఘనముగా ఎంచబడుతుండొచ్చు, నీ దృష్టికి అది న్యాయంగా ఎంచబడుతుండొచ్చు. వినండి అందరికా దేవుని వాక్యం. అమ్మ కొంచెం కొంచెం ఫోన్లో.
దేవుని బిడ్డలారా, గమనించండి, గమనించండి. మనము చేసేది మన దృష్టికి న్యాయముగా నిర్దోషముగా మనకు కనబడుతుండొచ్చు, కానీ మనకు అది మనము ఎలాంటిదో మనకు అర్థం కాదు. ఒకవేళ మన దృష్టికి అది ఘనముగా ఎంచబడేదిగా ఉండొచ్చు, అది గొప్పగా ఎంచబడేదిగా ఉండొచ్చు, అది న్యాయసమ్మతముగా ఉన్నదిగా ఉండొచ్చు, తెలీదు. అది దేవునికి ఎలా కనబడుతున్నదో తెలీదు. అందుకే మన క్రియలట దేవుని దృష్టికి, మన క్రియలు దేవుని దృష్టికి మురికి గుడ్డల వలె కనబడుతున్నాయట. హల్లెలూయా. మన క్రియలు మురికి గుడ్డల వలె అయినా కనబడుతున్నాయి. ఇక మనమేమనుకుంటున్నాము? నేను చేసేది కరెక్టే, నేను చేసేది నిర్దోషమైందే, నేను చేసే పని న్యాయమైందే అని మనం అనుకుంటున్నాం. కానీ దేవునికి అది మురికి గుడ్డల వలె కనబడుతున్నదట. లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు. ఇలాంటి వారి సంగతి చెబుతున్నాడు ఇక్కడ. ఏమండి, తమ దృష్టికి తాము చేసేది న్యాయము, తమ దృష్టికి తాము చేసేది యథార్థమైనది, నిర్దోషమైనది అనుకునేవారట. వీళ్ళ ఉద్దేశం ఎలాగుంటుందంటే, మేము మనుషుల దృష్టిలో నీతిమంతులుగా మేము ఉన్నామని అనుకుంటారట వీళ్ళు. తమ దృష్టికి మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు. వింటున్నారా? అందరూ మమ్మల్ని మంచోళ్ళు అనుకోవాలి, మేము చేసే పని కరెక్టే చేస్తున్నాం. లేరా అండి ఈరోజు అలాగ అనుకునేవారు? ఇలాగ అనుకుంటున్న వారు లేరా? మమ్మల్ని అందరూ మెచ్చుకోవాలి, మమ్మల్ని దేవుడు మెచ్చుకోవాలి, మనుషులందరి ముంగట మేము నీతిమంతులం అనిపించుకోవాలి అని వేషధారులుగా బ్రతుకుతున్న వారు లేరంటారా? లేరంటారా? వేషధారులు లేరా? మనుషుల ముందుకు వస్తే ఒకలాగా, మనుషుల వెనకకు పోతే మరొకలాగా, మందిరానికి వస్తే ఒకలాగా, మందిరం బయట ఉంటే మరొకలాగా.
ఆదివారం రాగానే బైబిల్ పట్టుకుంటాము, ఇంటికాడనేమో పక్క వాళ్ళతో, చుట్టుప్రక్కల వాళ్ళతో, ఇంటి ముందు, ఇంటి ప్రక్క, ఆ పక్క ఈ పక్క వాళ్ళతో అందరితో గొడవలు వేసుకుంటాం. నోరు ఉన్నది కదా అని చెప్పి 10 ఇండ్లు వినబడేంతగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. లేరా అలాంటి వాళ్ళు? మనుషుల ముందు వీరంట ఎలా కనబడాలని చూస్తారంటే, మనుషుల ముందు మేము నీతిమంతులుగా కనబడాలి, నీతిమంతులుగా కనబడాలి, మమ్మల్ని మనుషులు మెచ్చుకోవాలి, మనుషుల ముందు మేము అందరికీ మంచోళంగా కనబడాలి అని అనుకుంటారట. దేవుని బిడ్డలారా, అయితే చూడండి, లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనం, ఆయన మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొను వారు కానీ దేవుడి మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యమైనది. చూడండి, దేవుడట మన హృదయములను ఏం చేసేవాడట? ఆయన ఎరిగేవాడైన. నీ హృదయములో ఎలాంటి ఆలోచనతో నువ్వు ఉన్నావో దేవుడు చూస్తున్నాడు ఈరోజు. అందుకే ఆనాడు యేసు ప్రభు బ్రతికిన దినాలలో పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఏమండి అధికారులు, వీరంతా కూడా యేసును ఏమండి యేసును మాటలతో ఇబ్బంది పెడుతూ వచ్చేవారు. నేను మొన్న కూడా ఆదివారం వాక్యం చెప్పాను. ఆ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి, మోషే ధర్మశాస్త్రములో ఇలాగున్నది కదా, ఇప్పుడు మీరేం చెప్తారు చెప్పండి అని చెప్పి యేసయ్యను వారు రాళ్లతో కొట్టమని చంపమని ఉన్నది కదా, మరి మీరు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి యేసు ప్రభుని ఇలాంటి మాటలతో ఇబ్బందికి గురి చేస్తూ వచ్చేవారు. వారి వరకు వాళ్ళు ఏమనుకునేవారంటే, మేము నీతిమంతులము, మేము నీతిమంతులము అని అనుకునేవారు. మేము నీతిమంతులము, అవతలి వాడు పాపాత్ముడు, నీతిమంతులని వీరు అనుకుంటారు. అవతలి వాళ్ళలో తప్పులు వెతికేవారు వీళ్ళంతా. అవతలి వారి జీవితాలలో తప్పులు వెతికేవారు. వారు అనవసరమైన వారి జీవితాల్లోకి జోరిపోతారు వీళ్ళు. వారి ఇంటి గుట్టంతా తీసుకొని బయటేసి వారిని అల్లరిపాలు చేసేవారు వీరు. దేవుని బిడ్డలారా, దేవుడు హృదయములను పరిశోధన చేయువాడు. ఈరోజు నువ్వే స్థితిలో ఉన్నావో దేవుని సహోదరి సహోదరి సహోదరుడా, నువ్వే స్థితిలో ఈ మాటలు వింటున్నావో, ఒకవేళ నీకు నువ్వుగా నేను చేసేది యథార్థమైనదే, నేను చేసేది నిర్దోషమైనదే, నేను చేసేది న్యాయమైనదే అంటూ నీకు నువ్వుగా నేను అందరి మధ్యలో నేను నీతిమంతుడిగానే ఉన్నాను, నేను నీతిమంతుడని అనిపించుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నువ్వు ఇష్టపడుతున్నావా?
ఇదే నీ జీవితములో భయంకరమైనటువంటి పాపము. ఇదే, ఇంతకంటే గొప్ప పాపం ఏమీ లేదు. ఇక దేవుని సన్నిధికి వచ్చేవారు మనము నీతిమంతులమని దేవుని సన్నిధికి మనం రాకూడదండి. నేను అయోగ్యుడను నాయన, నాకు యోగ్యత లేదు నాయన, నీ కృపను బట్టి వచ్చాను, మీరు సిలువలో కార్చిన రక్తమును బట్టి నేను నీ దగ్గరికి వస్తున్నానే కానీ నేనేదో నీతిమంతుడను, నేనేదో అంత రైట్ చేశాను, నేను నిర్దోషంగా నడిచాను, నేను న్యాయంగా బ్రతికానని రాలేదు నాయన. నేను పాపాత్ముడను అన్నాడు పేతురు. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు నేను పాపాత్ముడనయ్యా, నన్ను నిలువెల్ల కడుగుమని పేతురు మొరపెట్టాడు. ఏమండి, తిమోతి పత్రికలో, మొదటి తిమోతి పత్రికలో మనం చూడొచ్చు. ఏమండి, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి పౌలు, మునుపు దూషకుడను, హింసకుడును, హానికరుడను, పాపులలో నేను ప్రధాన పాపిని అన్నాడు. ఏమండి, వాళ్ళందరూ పాపులైనప్పుడు వాళ్ళందరూ ఏమండి, అబ్రహాము నేను దుమ్ముని ధూళిని అన్నాడు, నేను దుమ్మును ధూళిని అన్నాడు ఆదికాండం 18వ అధ్యాయంలో. యోబు నేను నీచుడను అన్నాడు. దావీదు మహారాజేమో తను ఆ సింహాసనం మీద కూర్చున్నా కూడా నేను కుక్కలాంటి వాడనయ్యా అన్నాడు. కుక్కలాంటి వాడని సౌలుతో అన్నాడు. ఈ కుక్కలాంటి వాని కొరక నువ్వు ఈ కుక్కలాంటి వాని వెనుకనా నువ్వు పడుతున్నావు, నా కోసం నువ్వు సింహాసనం దిగొచ్చి నన్ను చంపడానికి నువ్వే తిరుగుతూ ఉన్నావా? నేను ఎక్కడున్నాను నాయన? దేవుని బిడ్డలారా, ఆనాటి భక్తులు మేము ఇలాంటి వారమయ్యా, ఇదిగో మా త్రోవ సరిగ్గా లేదు, మా నడత సరిగ్గా లేదు, మేము నడిచే విధానం న్యాయంగా లేదు, మా పనులు మాకు నిర్దోషముగా కనబడట్లేదయ్యా, మురికి గుడ్డలాగా కనబడుతున్నాయ్యా అని దేవుని సన్నిధికి వచ్చి పాదాలను పట్టుకొని వేడుకున్నారు వాళ్ళు. 51వ కీర్తన దావీదు అంటున్నాడు, నా దోషం పోవునట్లుగా నన్ను బాగుగా కడుగుమని అడుగుతున్నాడు. ఏమండి, బైబిల్లో ఉన్న ప్రతి భక్తులేమో మేము ఇలాంటి వారమయ్యా, మా బ్రతికిలాగుందయ్యా, మమ్మల్ని కడుగునైనా శుద్ధి చేయనైనా అని అడుగుతూ ఉంటే మనకు మనముగా ఏమనుకుంటున్నాం? నేను నడిచే మార్గము ఏమండి నిర్దోషమైనది, నేను చేసే పని న్యాయమైనది, నేను నీతిమంతునిగానే బ్రతుకుతున్నాను, నేను ఏ పాపము చేయట్లేదు, నేను ఏ తప్పు చేయట్లేను అంటావేంటి? ఇది తప్పు కాదా? ఇది పాపము కాదా? ఇది దేవునికి దుఃఖపెట్టిన పరిస్థితి కాదా? ఏమండి, ఇలాంటి వారికి చూడండి, ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష ఉండబోతుందో నేను చెబుతున్నాను. సామెతల గ్రంథము 16వ అధ్యాయము, సామెతల గ్రంథము 16వ అధ్యాయం 25వ వచనం. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడుతుంది. మనం చేసే పని మనకు యథార్థంగానే కనబడుతుంది, కానీ అయినను తుదకు అది మరణమునకు వాణ్ణి చేర్చును.
మనం ఎక్కడికి తీసుకుపోతుందంటే మన మార్గము మరణానికి తీసుకెళ్తుంది. యోబు భక్తుడు అన్నాడు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను, నేను వెళ్ళే మార్గము నాకు అర్థం కాదు, నేను ఎక్కడ వెళ్ళాలో నాకు తెలియదు. ప్రభువా నన్ను నడిపించు నాయన, నేనే మార్గంలో వెళ్ళాలో నువ్వు నడిపించు. ఈరోజు మన ప్రార్థన ఎలాగున్నదో ఒకసారి ఆలోచించండి దేవుని సంగమా. మనం ఒక మార్గాన్ని ఎంచుకొని ఈ మార్గమే న్యాయమైనది, ఈ మార్గమే యథార్థమైనది, ఈ మార్గమే నిర్దోషమైనదని ఆ మార్గం గుండా మనం వెళుతూ ఉన్నామే. కానీ దేవుడు ఆ మార్గము అది నిజంగా దేవుడు మెచ్చుకునే మార్గమేనా, లేకపోతే అది మనం ఎంచుకొని దేవా మాకు సహాయం చేయని అడుగుతున్నాం పరిసయ్యుల్లాగా. మనం ఒక మార్గాన్ని ఎంచుకొని ఈ మార్గంలో నేను క్షేమంగా వెళ్ళినట్లుగా, ఈ పని నేను క్షేమంగా చేయనట్లుగా ఎలా ఉంది అని అంటే, ఒక దొంగతనానికి వెళ్ళేవాడు నేను దొంగతనానికి వెళుతున్నాను నాయన, ఈ దొంగతనము నేను మంచిగా చేసి రావడానికి నాకు సహాయం చేయమని అడిగినట్టుగా ఉంది. అవునంటారా కాదంటారా? దొంగ దొంగతనానికి వెళుతూ దేవుని సహాయం అడిగినట్టుగా మన మార్గం ఉంది. అదే ఒక్కసారి యోబులాంటి వారముగా మనం ప్రార్థన చేయగలిగితే, దేవా నేను ఏ మార్గమున వెళ్ళాలో నాకు తెలియదు నాయన, నువ్వు నా చేయి పట్టుకొని నేను వెళ్ళే మార్గం నాకు తెలియదు కనుక నువ్వే నా మార్గాన్ని సిద్ధపరిచి నడిపించమని ప్రభువుని అడిగితే ప్రభువు మనం నడిపించడా? నడిపించడా? నడిపిస్తాడా? దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు నువ్వు ఎలాంటి మార్గంలో వెళుతున్నావో నిన్ను నువ్వు ఈరోజు సపరీక్ష చేసుకో. నీ మార్గం ఎలాంటిదో నీ హృదయములను పరిశోధిస్తున్న ప్రభువుకు తెలుసు, ప్రభువుకు తెలుసు. నువ్వెక్కడ అడుగు వేస్తున్నావో, ఏం చేస్తున్నావో, ఎంత న్యాయంగా ఉన్నావో, ఎంత నీతిమంతురాలుగా బ్రతుకుతున్నావో దేవునికి తెలుసు, దేవునికి తెలుసు. 24వ అధ్యాయం 12వ వచనం, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 12వ వచనం. ఈ సంగతి మాకు తెలియదని నువ్వు అనుకొనిన ఎడలా, ఏమండి, నీ సంగతి ఎవరికి తెలియదని నువ్వు అనుకుంటున్నావేమో. నేను నడిచే మార్గం ఎవరికి తెలియదు, నేను చేసే పనులు ఎవరికి తెలియదు, నేను అందరి ముందుకు బైబిల్ పట్టుకొని వచ్చి నీతిమంతురాల్లాగా కనబడతాను, నీతిమంతునిగా కనబడతాను, అందరి ముందు భక్తిగా కనబడతాను, కానీ నేను చేసే పనులన్నీ ఎవ్వరికి తెలియదని నువ్వు అనుకుంటున్నావు. కానీ వాక్యం చెబుతా ఉంది, నీ సంగతి మాకు తెలియదని నీవు అనుకొనిన ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును గదా. వా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగును గదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును గదా. వింటున్నారా? మనం చేసే పనులను బట్టి ఏమండి, మనము నిత్య మరణానికా లేకపోతే నిత్య జీవానికా మన మార్గం ఏంటో డిసైడ్ అవుతుంది.
మనం చేసే పనిని బట్టి, మనం నడిచే నడతను బట్టి మన హృదయాన్ని పరిశీలన చేసి మనకు ప్రతీకారం ఇచ్చే దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, నీ హృదయాన్ని పరిశీలన చేస్తున్నాడు. అందుకే మొదటి సమూయేలు గ్రంథములో ఏమండి, సమూయేలు భక్తులతో అంటున్నాడు, అతని ఎత్తైనను అతని రూపమైనను నువ్వు లక్ష్య పెట్టకు. ఇదిగో మనుషులు లక్ష్య పెట్టువాడు దేవుడు లక్ష్య పెట్టడు. దేవుడు హృదయములను పరిశోధించువాడు, పరిశీలన చేయువాడు, నీ అంతరంగమును ఎరిగినవాడైనా. దేవుని బిడ్డలారా, నీ హృదయాన్ని ఈరోజు నువ్వు సరిచేసుకుంటే, నీ నడకని ఈరోజు నువ్వు సరిచేసుకుంటే అది నీకు మంచిది, నీ కుటుంబానికి క్షేమం, నీ సంఘానికి క్షేమం. యాజ్ ఒక పాస్టర్గా నేను కూడా నా మార్గాన్ని నేను సరిచేసుకోవాలి. నా ప్రవర్తన నేను ఎప్పుడు ప్రభువుని అడుగుతాను, ప్రభువా నేను నడవడానికి, నేను వెళ్ళే మార్గములో నువ్వు నాకు తోడుండి నడిపియమని నేను అడగను. నీవు నన్ను ఏ మార్గంలో తీసుకెళ్తావో ఆ మార్గంలో నాకు తోడుండి నడిపించు నాయన అని అడుగుతాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవే మార్గంలో నన్ను నడిపిస్తావో ఆ మార్గంలో నీవు నా చేయి పట్టుకొని నడిపించు. నా ఇష్టానుసారమైన మార్గం నేను వెళ్ళకూడదు. నాకు అనిపిస్తుంది నేను చేసే పని కరెక్ట్గానే అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను, నాకు అనిపిస్తుంది నేను నిర్దోషంగానే మాట్లాడుతున్నాను, నాకు అనిపిస్తుంది నేను యథార్థంగానే ఉన్నానని అనిపిస్తుంది. నేను చేసే పని, నేను చేసే తప్పులు నాకు కనబడవు నాయన. కానీ నీవు హృదయాన్ని ఎరిగిన వాడవు. నేను చేసేది తప్ప రైటా నీకు సమస్తము తెలుసు. ఈ తప్పులను బట్టి నువ్వు నాకు ప్రతీకారము చేసేవాడవు. మరణానికి నేను వెళ్లకుండా నీవు నాకు సహాయం చేయమని మనం ప్రభువుని అడుగుదాం. దేవుని బిడ్డలారా, మనమందరం ఈ ప్రార్థన చేద్దాం. అందరము ప్రార్థన చేద్దాం. హృదయాన్ని పరిశోధన చేయువాడు మన దేవుడు. రండి, ఆయన పాదాల మీద పడి, దేవా మా హృదయాన్ని పరిశోధన చేస్తావు నాయన నువ్వు. మేము నడిచే మార్గము, మా నడతలు అన్నీ మాకు మంచిగానే కనబడుతున్నాయి, కానీ అది మంచిదో చెడ్డదో నాయన, ఒకవేళ మేము మనుషుల మధ్యలో నీతిమంతులమని అనిపించుకుంటున్నాం మేము, అలాంటి వారముగా మేము ఉండకుండా మీరే మాకు సహాయం దయచేయండి. మేము మనుషుల చేత నీతి మనుషులుగా అనిపించుకోవద్దు నాయన. తండ్రి, మనుషుల చేత ఘనముగా, మనుషులలో ఘనముగా ఎంచబడినది నాయన దేవుని దృష్టికి, నీ దృష్టికి అది అసహ్యముగా కనబడుతుంది నాయన. నాయన మా నీతి క్రియలు నీ సన్నిధిలో మురికి గుడ్డల వలె కనబడుతున్నాయి నాయన. మేము యథార్థవంతులము కాదు, మా మార్గము న్యాయముగా లేదు నాయన. మేము నిర్దోషంగా నడవలేకపోతున్నాం, మమ్మల్ని క్షమించుమని అందరము క్షమాపణ కోరుదాం. దేవా, మా మార్గములను మేము సరి చేసుకోవడానికి, మా నడతలను మేము సరి చేసుకోవడానికి నాయన తండ్రి మీరు మా చెయ్యి పట్టుకొని మీరు నడిపించండి. దేవానికి స్తోత్రం. మీరే మాకు సహాయము దయచేయండి. చేస్తారా? అందరూ ప్రార్థన చేస్తారా? అందరూ ప్రార్థన చేస్తారా?
దేవానికి స్తోత్రం. Thank you lord, నీకు వందనాలు. పాపాల ఊబిలో పడియున్న నాకై నీ చేతితో నన్ను లేపావయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అందరం చేతులు పైకెత్తి యేసయ్యా, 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 యేసయ్యా. Thank you Lord Jesus. అయినా ఈరోజు నుంచి నా నడతలన్నీ కూడా, నేను నడిచే మార్గం అంతా కూడా నీ ఇష్టమైన మార్గంగా ఉండాలి నాయన. నాకు ఇష్టమైన మార్గంలో నేను నడవకుండా నీకు ఇష్టమైన మార్గంలో నడవడానికి, మీరు నడిపించే మార్గంలో నేను నడవడానికి మీరే నాకు సహాయం దయచేయమని అందరం ప్రార్థన చేసుకుంటుండగా కళ్ళు మూసుకొని ముగింపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఆయన ఒకని నడతలు వానికి నిర్దోషముగానే కనబడతాయి, కానీ యెహోవా ఆత్మలను పరిశోధించువాడు. మీరు ఆత్మలను పరిశోధిస్తున్నప్పుడు నాయన మేము నాయన మా అంతరంగము కూడా నిర్దోషముగా, న్యాయముగా, యథార్థముగా కనబడునట్లుగా, అది మురికి గుడ్డలైతే నీ రక్తముతో మరలా మమ్మల్ని కడుగుమని, శుద్ధి చేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా, వాక్యం విత్తబడింది, నూరంతల విత్తనాలై నాలో మాలో అందరిలో ఫలింపచేయండి నాయన. ఈ దినములో తిరిగి నాయన మీరు నడిపించే మార్గంలో మేము నడవడానికి మీరే మాకు సహాయము దయచేయమని, మా అతిక్రమములు, మా దోషమును, మా పాపములు తెలిసి తెలియని ఏవైనా మాలో ఉంటే నీ రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధి చేసి ఇంతకంటే యోగ్యులుగా నాయన తండ్రి నీ సన్నిధిలో మరలా మేము కనబడినట్లుగా నాకు చేతకాదు నాయన అలాగ బ్రతకడము, కానీ నువ్వు సహాయం చేస్తే నేను బ్రతుకుతానయ్యా. మీరే నాకు సహాయము చేయమని మా హృదయములు అందరి హృదయాలను పరిశోధన చేస్తున్నావు. వేషధారులాగా, పరిసయ్యులాగా, సుంకరిలాగా నాయన తండ్రి అధికారుల్లాగా మేము ఉండకుండా ఒక మంచి మనస్సు కలిగిన వారంగా మా జీవితాలను బలపరచమని, ఈ దినాశీర్వాదాలతో, దీవెనతో, సమాధానంతో మీరు మమ్మల్ని నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ ఈరోజు Facebook, YouTube, on call, Google మీట్లో జాయిన్ అయిన బిడ్డలందరినీ కూడా అన్ని కోణాల్లో మీరు దీవించమని, దినాశీర్వాదాలతో వ్యాపారాలలో, ఉద్యోగాలలో, పనులలో, ఇంటి పనులు, వంట పనులు, సేవా పరిచర్యలు, ప్రయాణాలు అన్నిటిని చేతికి అప్పగిస్తూ మీ చిత్తానుసారంగా మీరు మమ్మల్ని ఈ దినమంతా నడిపించమని. పాపములో లోకానికి వెళ్తున్నాం, పాపం అంటించుకోకుండా, అయినా మురికి చేసుకోకుండా, మా పాదములకు ధూళి అంటించుకోకుండా మేము పరిశుద్ధమైన వారంగా బ్రతకడానికి మీరే కృప దయచేయమని, యోసేపు వలె పాపము నుండి పారిపోయే మనస్సును మాకందరికి దయచేయమని, మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.
ఆమేన్.
Amen. Amen.
Praise the Lord అండి. అందరికీ వందనాలు. God bless you. Thank you so much.
అందరికీ బాబు.
అందరికీ వందనాలు.
The Lord.
అందరికీ.